రాజేంద్ర నగర్ మున్సిపాలిటీ పరిధిలో అక్రమ నిర్మాణాలపై మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారి ACP అబ్దుల్ ఖాదర్ ఉక్కుపాదం మోపారు. డిప్యూటీ కమిషనర్ ఆదేశాల మేరకు కాటేదాన్ ఇంద్రా సొసైటీ, మహమ్మద్ ఖాన్ కుంట మరియు ఉప్పరపల్లిలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించి అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది.
సర్కిల్ పరిధిలోని అక్రమ నిర్మాణాల మీద పదే పదే ఫిర్యాదులు అందుతున్నాయి. వీళ్ళకి ఎన్నిసార్లు మేము యాక్షన్ తీసుకున్నా, మా తరపు నుంచి ఎన్నిసార్లు వీళ్ళ మీద చర్యలు తీసుకున్నా, ఇది కన్స్ట్రక్షన్ చేసినా పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవాలని నేను ప్రజలను కోరుకుంటున్నాను. పర్మిషన్ తీసుకొని మేము పర్మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ ఇల్లీగల్ దాంట్లో మాత్రం ఎవరి ప్రలోభాలకు లొంగి మీరు ఇల్లీగల్గా మాత్రం కన్స్ట్రక్ట్ చేయకండి. మీకు రాను రాను చాలా కష్టాలు అవుతాయి, పర్మిషన్ రావు. మేమైతే ఎప్పటికప్పుడు కూలగొట్టేస్తాం, యాజ్ పర్ లా ప్రకారం కూలగొట్టేస్తున్నాం. నెక్స్ట్ ఇవాళ మళ్ళీ ఇక్కడ కూలగొడుతున్నాం. అంటే రిపీటెడ్ రిపీటెడ్ అవుతున్నాయి ఇవి. ఎంత వీళ్ళకి నోటీసులు ఇచ్చినా ఏమి చేసినా వీళ్ళు ఆగట్లేరండి. కాబట్టి ఇవాళ మళ్ళీ ఇప్పటివరకు అయితే స్థానిక ప్రేమ నేతలు ఎవరు మనకు కాంటాక్ట్ కాలేదు.
స్థానిక నేతల ప్రమేయం ఉన్నది, అందుకోసమే.
మాకైతే వాళ్ళు ఏమో అబ్జెక్షన్ రాలేదు ఇప్పటి నుంచి ఇప్పటివరకు.
ఇది డిమాలిషన్ చేసినాక మళ్ళా కడితే దాన్ని ఏమంటారు?
ఇవి మళ్ళీ ఈసారి మళ్ళీ మేము దీని మీద వాళ్ళకు క్రిమినల్ కేసులు బుక్ చేస్తాము యాజ్ పర్ జిహెచ్ఎంసీ యాక్ట్ ప్రకారం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.